నాకు అనిపించిన అభిప్రాయం ఏంటంటే, దైవాన్ని ఎలా ఊహించి ఎలా ఉండుంటే దైవం సంపూర్ణంగా కనిపిస్తుందో అది బాబాగా వచ్చింది.
అది బాబానే.
అంతవరకు ఎవరు రాలేదు, ఎట్లా రాలేదు అని.
ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలోనే లేదు. చెప్తున్నా, కపర్డే స్కాలర్షిప్ అంతా అక్కడ చూపించాడు. ఒక మాటలో చెప్పగలిగాడు అంతే. Saibaba fulfils my idea of God and earth అన్నాడు. ఒకటే మాట, గాడ్ అండ్ ఎర్త్.
గాడ్ అండ్
భగవంతుడే భూమి మీదకి వస్తే ఎలా ఉంటాడని నేను అనుకున్నానో అలా ఉన్నాడు సాయిబాబా అన్నాడు. Saibaba fulfils my idea of God on earth.
Decent
అది వీళ్ళు వాళ్ళు చెప్పింది కాదు, అది కపర్డే చెప్పింది. మొత్తం వేదాంతం అటు నుంచి ఇటు మహాపండితుడు ఆయన. ఆయన బాంబేలో చదువుకునేటప్పుడు దయానంద సరస్వతి వస్తే సాంస్క్రిట్లో ఆయన సాంస్క్రిట్ మాట్లాడేవాడు కాదు డిబేట్స్లో, సాంస్క్రిట్లోనే వాదించాల వేదాల గురించి. దాన్ని ఈయన సెలెక్ట్ చేసుకున్నారు అప్పట్లో స్టూడెంట్గా ఉంటప్పుడు. స్టూడెంట్ దయానంద సరస్వతితో వాదించడానికి కపర్డేని సెలెక్ట్ చేసుకున్నారు. అంత సాంస్క్రిట్ స్కాలర్ ఆయన. ఆయన ఇక్కడ కూర్చున్నటువంటి 1 or 2 monthsలో ఆయన పంచదశ చెప్పాడు. మహా కఠినమైనటువంటి వేదాంత గ్రంథం అది పంచదశ. దానికి ఉపాసని బాబా వీళ్ళందరూ అటెండ్ అయ్యేవాళ్ళు ఆయన దగ్గర పంచదశ అవన్నీ నేర్చుకోవడానికి. అంతటి స్కాలర్ ఆయన. మరి ఆయన చెప్పిన మాట అది. ఇంకా అన్నీ వచ్చేసాయి ఇంకా ఒక్క మాటలో.
సాధకుడుగా బాబాను ఊహించామనుకుందాం సార్. ఇప్పుడు ఆయన సాధన మొదలు పెట్టాడు అనుకుందాం. అక్కడ సంకల్పం ఏమై ఉంటుంది సార్?
ఎటు ఊహిస్తావు? తమాషా ఏంటంటే ఆయన సాధకుడుగా కూడా వ్యక్తమయ్యాడు ఇప్పుడు కూడా. మరి
పూర్ణ జ్ఞాని సాధకుడుగానే ఉంటాడనే సూత్రాన్ని అక్కడ కనిపించి చేశారనుకుందాం. ఎక్కడో బిగిన్ చేసి ఉండాలి కదా ఆయన.
ఎటు తెలుస్తుంది మనకు బిగినింగ్?
దీన్ని బట్టి దాన్ని ఊహించలేదు సార్.
ఊహే అది. నేను ఒక రకంగా ఊహించవచ్చు, మీరు ఒక రకంగా ఊహించవచ్చు. దానికి అడ్డమే ఉంది.
నియరర్ టు the reality ఊహ మీది అయి ఉంటుంది కదా.
ఎట్టే నా ఊహ నాకు రియాలిటీకి దగ్గరికి ఉంటుంది, మీ ఊహ మీకు రియాలిటీకి దగ్గరికి ఉంటుంది. ఊహ రియాలిటీ దగ్గరికి ఎట్టుంటుంది? ఊహ ఊహే.
ఆయన సంకల్పం ఇదే ఉంటుందని చెప్పలేమంటారా? పోనీ మీ ఊహే చెప్పండి సార్.
నాకేం ఊహ అనిపించదు. నా కావాల్సింది ఇంతవరకు నాకు ఐడియా పోలే. ఆయన ఎట్లా సాధన బిగిన్ చేసి ఉండొచ్చు అని అనిపిస్తుంది. నా మనసుకు మాత్రం ఆయన భగవంతుడే ఆ రూపంలో వచ్చాడని అనిపిస్తుంది. కాబట్టి ఆయన సాధన అనేటువంటి పాయింట్ నా మనసుకు తట్టదు. కానీ అది మన ఆయన సాధన చేసుంటాడు డెఫినెట్గా, దానికి ఏం అనుమానం పర్లే. అది నాకు ఇంపార్టెంట్ అనిపిస్తుంది. ఏదో లోకం కోసమే కర్మించడం చేసిన సాధన అదేం పెద్ద మనం లెక్క తీసుకోవాల్సిన అవసరం ఉంది, అది పెద్ద లెక్క పెట్టి సాధన కాదనిపిస్తుంది. ఇప్పుడు అన్న నకనకలాడేవాడు భోజనం చేసేటప్పుడు బాగా తిన్నావా అని అడుగుతారు. ఇప్పుడు నీలా రెండోసారి తిన్నావు అనుకో, ఏదో మా కంపెనీ కోసరంగా నేను పెద్ద పట్టించుకోను, చూడను కూడా చూడను అటువైపు కనీసం ఆయన. ఆ రెండింటికి ఎంత డిఫరెన్స్ ఉంది. నేనే నకనకలాడుతున్నాను, ఏమి సార్ అంత ఆకలి ఆకలి అన్నారు, ఎంత తిన్నారేమి, ఇంకొద్ది వేసుకోకూడదు ఎవడు ఏమైనా ఆలోచిస్తారు. ఇందు గురించి ఆలోచించరు ఎవరు. బాబా సాధన నువ్వు తినే తిండి లాంటిది, మామూలు వాడు చేసే సాధన నేను తినే తిండి లాంటిది.
రెండు ఒకటి కదా, రెండు ఒకటి కదా మరి.
చూసేదానికి ఇద్దరు పక్క పక్కన కూర్చొని అన్నం తిన్నాగా.
ఉండే స్వామిది నెక్స్ట్ ఫేజ్ అని మనం అనుకుంటూ ఉంటాం కదా సార్ జనరల్గా. ఉండే స్వామి బాబా
నేను ఎప్పుడు అనుకోనట్ట,
నేను అనుకుంటుంటాను సార్.
నేను అనుకోను.
మీరే ఒకసారి ఎప్పుడో చెప్పినట్టు గుర్తు సార్.
నేను 7 స్థితులు వర్ణించేటప్పుడు చెప్పా. భగవత్ చైతన్యావస్థ 7 సప్తభూమికలు, సప్తభూమికల్లో 7వది బ్రహ్మవరిష్ఠుడు,
ఐదు సార్ ఇంగ్లీష్లో చెప్పున్నారు సార్ మీరు. TC CC TC CC నాలుగే చెప్పారు.
కాస్మిక్ కాన్షియస్నెస్, అది 5వది కాస్మిక్ కాన్షియస్నెస్.
ఫస్ట్ ఏమన్నా సార్?
జాగృత స్వప్న సుషుప్తులు 3, దాని తర్వాత టీసీ తుర్యావస్థ, సిసి తుర్యాతీత అవస్థ, గాడ్ కాన్షియస్నెస్ భగవత్ చైతన్యావస్థ, తర్వాత యూనిటీ కాన్షియస్నెస్ బ్రాహ్మ్యావస్థ.
టీసీ బ్రాహ్మణ్.
బాబా భగవత్ చైతన్యావస్థలో ఉన్నాడా బ్రాహ్మ్యావస్థలో ఉన్నాడా చెప్పడం కష్టం.
రామకృష్ణ పరమహంస భగవత్ చైతన్యావస్థలో ఉన్నాడని చెప్పొచ్చు. ఈ మూడు స్థితులకి బేసిస్గా ఉండేటువంటిది ట్రాన్సెండెంటల్ కాన్షియస్నెస్.
అవును సార్.
ఇది దీంట్లో ఉండేటప్పుడు ఏంటంటే బేస్లోనే ఉంటాడు. ఇక మూడు స్థితులు ఉండవు. జాగ్రత్త సుషుప్తులు మూడు ఉండవు వాడికి.
ఆహా.
జాగృతి ఉండదు ఫస్ట్. అంటే మెలకు ఏదైనా కళ్ళు మూసుకుంటాడు కనుక డ్రీమ్ అనుకోవచ్చు మనం, ఉండుండొచ్చు లేదోనని. జాగృతి ఉండదు ఫస్ట్, లెక్కేసుకో పని. సీసీకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఈ మూడు స్థితులు ఉంటాయి, ప్లస్ టీసీ కంటిన్యూ అవుతుంటుంది. దాన్నే సహజ సమాధి అన్నారు. సమాధి సహజమైపోవటం ద్వారా ఎన్ని యాక్టివిటీస్ చేస్తున్నా సరే లోపల ఉన్నటువంటి ఆ స్థితి మాత్రం కదలకుండా ఉంటుంది.
అట్లాంటప్పుడు రామకృష్ణ పరమహంస మామూలుగా మాట్లాడుతూ మాట్లాడుతూ సమాధి లేకపోయినట్టు అయిపోతుంది సార్. అంటే ఈయన సమాధి స్థితి లేకపోవడం అనే స్టేజ్ ఒకటి పెట్టుకునే ఉన్నారుగా.
ఏమిటనంటే బయట నుంచి చూసేటప్పుడు వాళ్ళు గ్రాస్గా చేసినటువంటి డివిజన్స్ అంతే. కరెక్ట్గా వీళ్ళు ఏ స్థితిలో ఉన్నారని చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే స్టీరియోటైప్డ్గా ఉండరు జ్ఞానులందరూ కూడా. వాళ్ళ వాళ్ళ వాసన వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వ ప్రకారంగా వ్యక్తం అవుతుంటారు. దాంట్లో ఒకసారి దీంట్లోంచి దాంట్లోకి, దాంట్లోంచి దీంట్లోకి ఫిట్ అవుతుంటారు. మనం ఎట్టా అని చెప్పగలం దానికి? బాబాను చూసినట్లయితే బ్రహ్మవ్యవస్థే కనిపించేది, భగవత్ చైతన్య కనిపించేది.
ఎప్పుడు రామ్యం
ఎప్పుడు మొత్తం టోటల్గా ఉండే యూనిటీ కాన్షియస్నెస్ లాగా ఉన్నాడు ఆయన. అన్ని జీవుల్లోనూ ఉండేటువంటి చైతన్యం ఒకటే. ఆయన దాన్ని ఇంకా నిదర్శనాపూర్వకంగా చెప్తున్నాడు. పూండి స్వామి అన్న యూనిటీ కాన్షియస్నెస్ ఉన్నాడా లేదని మన ప్రిజంప్షనే, లేదా మన అజంప్షనే. ఉన్నాడని మనకు తెలుసా ఆయన ఉన్నాడని
అనుకోవడమే.
అనుకోవడమే. కానీ ఈ దగ్గర అనుకోవడం క్వశ్చన్ లేదు, చెప్తున్నాడు ఎట్టున్నాడో కూడా. డ్యామ్ షూర్గా బాబా యూనిటీ కాన్షియస్ ఉన్నాడని చెప్పొచ్చు. అన్ని జీవుల్లో ఉండేటువంటి చైతన్యం ఒకటే అనే విషయాన్ని అనుభవపూర్వకంగా నిదర్శనంగా చేసి చూపిస్తున్నాడు. ఆయనకంటే యూనిటీ కాన్షియస్ ఉన్నవాడు ఎవరు అసలు? సర్వత్రా ఉండేటువంటి బ్రహ్మాన్ని నిదర్శనాపూర్వకంగా నిరూపించినటువంటి వాడు బాబానే. ఉన్నది నిజమైన బ్రహ్మావస్థ ఇదే. కానీ వేదాంతాలు చెప్పేటప్పుడు బ్రహ్మావస్థ అంటే ఏమీ పట్టించుకున్నట్టు అజాగ్రవస్థలో ఉంటాడని చెప్తాడు కనుక మనకు వాళ్ళని బ్రహ్మావస్థ అంటే అలవాటైపోయింది. నాకేమనిపిస్తుంది అంటే ఈయన బ్రహ్మావస్థ అనిపిస్తుంది, భగవత్ చైతన్యావస్థ కనిపిస్తుంది, ఈశ్వరతత్వం కనిపిస్తుంది. యూనిటీ కాన్షియస్నెస్ లో ఉండి అట్టాగే ఉండిపోవాలి, అంతటా ఒకటే కనుక ఎవరితో ఏం యాక్ట్ చేస్తాం అది వాళ్ళు చెప్పేది. వాళ్ళు బాహ్యంగా ఏదైనా ఒక యాక్షన్ చేయడానికి తనకంటే అన్యంగా ఏమీ భాషించదు కనుక అట్లాగే యాక్షన్ లెస్గా ఉండిపోతారు అని అంటాడు. తనకంటే అన్యంగా కనిపించడం లేదనే విషయం చెప్తూ అన్నిటినీ కంట్రోల్ చేస్తూ అన్నిటిని యాక్ట్ చేయటం అనేటువంటి మూడు మళ్ళీ ఆయనలో కనిపిస్తాయి బాబాలో. సర్వజీవులో ఉండేది ఆయనే, కానీ అన్ని జీవులతో ఆయన మళ్ళీ వ్యవహారం చేస్తున్నాడు, అన్ని భూతాలను మళ్ళీ కమాండ్ చేస్తున్నాడు.
ఈ మూడు ఒక దగ్గర వ్యక్తం కావటంలో ఆయన ఏ స్థితిలో ఫిక్స్ చేస్తావు నువ్వు? కాబట్టి అక్కడ వేదాంతం ఏమి పనికిరాదు. బాబా దగ్గరికి వచ్చేటప్పుడు వేదాంతానికి కూడా చిక్కడు. ఆయన శృతి శిఖర సంచార.
సంకల్పం ఏమైంది అనేది మనం చెప్పలేము.
ఈయనకి సాటి ఎవరు లేరు సాయి. నువ్వెంత వేదాంతం చెప్పి ఎక్కడా చిక్కడు. నువ్వు ఆయన స్టేట్ని ఫిక్స్ చేయటం వీలే పడదు.
బాబా
వేదాంతానికి చిక్కే పని ఈ పాటికి ఆయన గురించి వేదాంతం రాయడు, ఎవడో వేదాంతం రాయడు బాబా గురించి. కట్టదాడి పోయేటప్పటికి బుర్ర ఎందుకు వచ్చి బాధలే బాగా ఉండాలి. తెలిసి తెలియకుండా రాసే చదివేరే విషయం. డీప్గా పోతే మాత్రం చిక్కడు.
ఇప్పుడు బాబాను వాస్తవం అయితే వాస్తవమైన వేదాంతం కనిపించినట్లయితే మిగిలిన అన్ని తప్పనుకోవాల్సిందే కదా.
మిగిలిన వేదాంతాలంతా కూడాను వాళ్ళ ఇంటలెక్చువలైజేషన్లో వచ్చినటువంటి వారు అనుకుంటే మాత్రం నిదర్శనాపూర్వకంగా నిరూపించినటువంటి ఈ వేదాంతమే కరెక్ట్ అవ్వాలి, దట్ వేరే కరెక్ట్ అవుతుంది.
కనుక అదంతా ఫాల్స్ అనుకోవాల్సిందే.
గోపాల్ ఇది కరెక్ట్ అనుకుంటే చాలు. ఫాల్స్ మీద మనకి ఎందుకు మనసు పెట్టాలి, రైట్ మీద పెడితే పోలా.
సత్యం యొక్క అంతు తేల్చుకున్నాడు అయితే మొత్తానికి బాబా సాధకుడుగా ఉండి.
సత్యాన్ని అంటి పెట్టుకున్నాడు.
జన్మరాహిత్యం వచ్చే స్థితి ఒకటి ఉంది, బాబా స్థితి ఒకటి ఉంది.
ఇది దానికి మించిందే అనిపిస్తుంది, దానికి మించింది అనిపిస్తుంది. ఇంకొకరికి జన్మరాహిత్యం ఇచ్చే స్థితి ఇది.
అంటే సత్యాన్ని అంటిపెట్టుకోవడంలో జన్మరాహిత్యాన్ని పొందడం ఒక స్థితి,
ఆయన పొందటమే కాదు, ఇంకొకరికి ఇవ్వగలిగే స్థితిలో కూడా ఉన్నాడు ఆయన.
ఇంకొకళ్ళకి ఇచ్చే స్థితి ఒకటి ఉన్నారు.
నిన్ను చివరికంటా గమ్యం చేరుస్తానని చెప్తున్నాడు ఆయన.
సో సాధన మొదలుపెట్టే పరిస్థితుల్లో జన్మరాహిత్యం కోరుకునేవాడు అక్కడికి ఆగిపోతాడు. ఇంకా ఏదో చేయాలా, సత్యాన్ని చివరికంటా చూడాలనుకునేవాడు ప్రయాణం చేస్తాడని అనుకోవచ్చు సార్.
చెప్పడం కష్టం అది, ఎందుకంటే జన్మరాహిత్యం స్థితి వచ్చిన తర్వాత ఇక ఇంకేముంది, ఇంక వాడికి ఏం ఇంకేమనుకుంటాడు?
బాబాలా కావాలని అనుకోని ఉండొచ్చు, సత్యం ఏందో పూర్తిగా చూద్దామని చెప్పి అనుకోని ఉండొచ్చు.
అనుకుంటే అవుతాడేమో.
కనుక అనుకుంటే అవ్వడం అనేది ఉందా, లేక ఆటోమేటిక్గా అవ్వడం అనేది ఉందా?
సిద్ధాంతం ప్రకారంగా తీసుకుంటే అది ఆ రకంగా సాధన చేస్తే అవుతారు. కానీ అయినట్టుగా మనకి ఎక్కడ దాఖలాలు లేవు. అందుకే ఓన్లీ థియరిటికల్ పాసిబిలిటీ. కాబట్టి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలా బాబాని గురించి అంటే, ఎవరైతే ఈ భగవత్ చైతన్యావస్థలో మనం పోయి కలవాలనుకుంటప్పుడు మాత్రం కలవటం వరకే ఉంటుంది. ఆ చైతన్యం ఈ రూపం ధరిస్తే అప్పుడు ఇట్లా వ్యక్తమయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ చైతన్యమే ఇట్లా వ్యక్తమైనటువంటి స్థితి కింద నాకు అనిపిస్తుంది.
నా వయసు లక్షల సంవత్సరాలు అని చెప్పిన దానిలో ఆయన అర్థం ఆయన కాన్షియస్నెస్ గురించి చెప్పిందని చెప్పారు, బాడీ గురించి కూడా చెప్పారు.
బాడీ గురించి చెప్పలేదు, 100% బాడీ గురించి చెప్పేదానికి అవకాశం లేదు.